మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ V C Reddy, municipal councillor, Darsi, Prakasam జిల్లా.
Darsi నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఉల్లగల్లు పంచాయతీ లక్ష్మీనగర్లో ఈరోజు స్వాధీనం చేసుకున్న మద్యం డంపు కేసుకు సంబంధించి మొత్తం పద్నాలుగు మంది ముద్దాయిలపై కేసు నమోదు చేసినట్లు సెబ్ అధికారులు వెల్లడించారు. ముండ్లమూరు మండలం ఉల్లగల్లు, ముండ్లమూరు, మారెల్ల ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న సేల్స్మెన్, సూపర్వైజర్లతో పాటు ఉల్లగల్లు పంచాయతీకి చెందిన ఓ ప్రముఖ నాయకుడిపై కూడా ఏ వన్ ముద్దాయిగా కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. పట్టుబడిన మద్యం విలువ మొత్తం ఇరవై లక్షల అరవై మూడు వేల రూపాయలు కలిగినట్లు సెబ్ అధికారులు తెలిపారు. పదకొండు వేల ఎనిమిది వందల ఒక్క క్వార్టర్ బాటిళ్లు, ఇన్నోవా కారును సీజ్ చేసినట్లు వెల్లడించారు.
రేపటికి నామినేషన్ గురించి ఆర్ఓ ఆఫీస్ కానీ ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ కానీ దానికోసం Darsi విజిట్ చేయడానికి రావడం జరిగింది. అదేలోపు మన ప్రకాశం జిల్లా ఎస్సీబీలో ఉన్న ఇన్స్పెక్టర్ వాంసీ గారు, సూపరింటెండెంట్ రవికుమార్ గారు, అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు గారు, వాళ్ళ టీం ఈరోజు పెద్ద ఎత్తున రెండు వేలు నా two hundred and forty three
నూట ముప్పై మూడు boxes
boxes పట్టుకోవడం జరిగింది. ఇది డ్యూటీ పేడ్ లిక్కర్. ఇది వాళ్ళు చెప్పడం నాకు అంటే ఇప్పుడు ప్రజెంట్ మూడు గవర్నమెంట్ లిక్కర్ షాప్ నుంచి ఇది తీసుకురావడం జరిగింది. దానికి అన్ని డీటెయిల్స్ మీకు అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు గారు ఇస్తారు. దాంట్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ డీటెయిల్స్ మీకు అడిషనల్ ఎస్పీ గారు ఇస్తారు. Two hundred and forty three bottles
boxes boxes
Boxes eleven thousand eight hundred
boxes
eleven thousand
twenty five
eleven thousand
eight
eight hundred
bottles.
nought
ఆ
twenty five.
one.
Details ఆయన దగ్గర నుంచి తీసుకోండి. సో నేను ఆల్ ప్రకాశం ప్రజలకి అదే చెప్పబోతున్నాను. ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఈ ఎలక్షన్ సమయంలో లిక్కర్ గురించి మీ దగ్గర ఉంటే, క్యాష్ గురించి కానీ ఫ్రీబీస్ గురించి ఉంటే దయచేసి పోలీస్ వాళ్ళకి కానీ ఎస్సీబీ వాళ్ళకి కానీ తెలియజేస్తే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. దానికి హెల్ప్ లైన్ నంబర్లు కానీ డయల్ హండ్రెడ్ కానీ డయల్ వన్ వన్ టూ కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you.
అంతే సార్.
Like, share, subscribe, and get notification.